హాయ్ అండి, welcome to my channel M J and J J little world అండి. నా పేరు మాణిక్యం. ఈ కొత్త సంవత్సరంలో అందరికీ మా ఇంకోసారి హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాను. ఆ, ఆ, ఈ చెట్టు అందరి దగ్గర ఉంటుంది అనుకుంటా. నేనైతే రెండు రకాల స్నేక్ స్నేక్ ప్లాంట్ ఇందులో వేశాను. ఆ, ఈ ఫ్లవర్ చూసారా? ఇది మాకే వింతగా ఉంది. ఇది ఫస్ట్ టైం చూస్తున్నాము. లోపల నుంచి వచ్చిందండి. మరి దీనికి వచ్చింది, ఈ ఈ ప్లాంట్కి వచ్చిందో ఈ ప్లాంట్కి వచ్చిందో తెలీదు, దీనికే వచ్చింది అనుకుంటున్నాను. చూడండి, ఈ ఫ్లవర్స్ చూపించాలని చాలామంది చూసుండారేమో. నేను చాలా చోట్ల చూశాను కానీ పూలు అయితే చూడలేదు. ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇది నా మరి ఇండోర్ అవుట్డోర్ రెండింటికి కూడా ఆక్సిజన్ ప్లాంట్గా నెంబర్ వన్గా నాసా కూడా దీన్ని సెలెక్ట్ చేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.